Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. Friends, వర్షం అయితే మాత్రం దుమ్ము దుమ్ము కనబడింది మా జిల్లాలో. ఉదయం వస్తుంది ఆ వీడియో చూడండి, సూపర్. అసలు మొత్తం అన్ని చాలా ఏరియాలు తిరిగాను నేను. దగ్గర దగ్గర ఒక గంట దగ్గర దగ్గర వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి ఆ వీడియో అయితే మాత్రం. ఉదయాన్నే వస్తుంది ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. అసలు బీభత్సంగమైన వర్షం మామూలుగా వల్ల ఇది ఎక్కడి నుంచో మన నీళ్ళు అనేది వెంచర్ అనమాట, పెద్ద వెంచర్ ఇది. వెంచర్లో నుంచి బాగా ఫ్లో, మనం డైలీ వీడియో తీస్తాం కదా, దాంతో నుంచి ఫ్లో అనమాట. ఖచ్చితంగా ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 5వ తారీఖు 12వ నెల 2024 ఫ్రెండ్స్. ఈరోజు బేస్తవారం, డిసెంబర్ 2024. బ్యాడిగి మార్కెట్కి అయితే కొత్త అయితే మాత్రం ఒక 20,000 బస్తాలు వచ్చినాయి. ఏసీలు అయితే కనుక ఒక 30,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరుకి అయితే మాత్రం ఏసీ బస్తాలు 80,000 బస్తాలు వచ్చినాయి. నాన్ ఏసీ అయితే మాత్రం 8,000 10,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఖమ్మం అయితే 8,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ అయితే మాత్రం 7,000 బస్తాలు ఏసీ బస్తాలు వచ్చినాయి. కొత్త అయితే 60 బస్తాలు వచ్చినాయి. హైదరాబాద్కి అయితే ఏసీ బస్తాలు 600 వచ్చినాయి. కొత్త అయితే మాత్రం ఒక 1000 బస్తాలు వచ్చినాయి. ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఉదయం వచ్చే వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. మా జిల్లాలో అయితే భారీ వర్షం పడింది, చూడాలి ఏ విధంగా ఉంటుందో. 5531 అయితే మాత్రం కొత్త 9,000 కానించి 13,000. Kaddi బ్యాడిగి డీలక్స్ ఉంటే మాత్రం 24,000 కానించి 28,000 వరకు వేశారు. 10,000 కానించి ఎక్కువ శాతం 21,000 వరకు బాగా నడిచింది. 24,000 కానించి 28,000 కొన్ని బస్తాలు మాత్రం వేయడం అయితే జరిగింది. Dabbi బ్యాడికి కూడా 30,000 వరకు వేయడం జరిగింది. అంటే ఇంకా ఆ మాత్రమే ఉంటుంది మార్కెట్, హెవీగా పెరిగేది ఉండదు నాకు తెలిసినంత వరకు. ఇంకా 2043 2043 10,000 కానించి 13,000 వరకు మార్కెట్లో వేయడం జరిగింది. గేటు Sarpan102 అయితే మాత్రం కొత్త 5,000 కానించి దగ్గర దగ్గర 16-17 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 5531 9,000 కానించి దగ్గర దగ్గర 13,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. కొత్త ఇవన్నీ నేను చెప్పేది. 5531 తాళ అయితే 5,000 కానించి 8,000 వరకు. 2043 కడ్డీలు తాళ్ళు అయితే మాత్రం 3,000 కానించి 4,000. ఏసీ బస్తాలు 30,000 బస్తాలు వచ్చాయి ఈరోజు. Dabbi బ్యాడిగి 10,000 కానించి దగ్గర దగ్గర 27, 28,000 వరకు వేయడం జరిగింది. ఎక్కువ శాతం 21,000 కానించి 24,000 వరకు వేశారు. కొన్ని రకాలైతే 15,000 కానించి 17,000 వరకు వేశారు. Kaddi బ్యాడికి కూడా 18,000 కానించి 20,000 వరకు కొన్ని రకాలు వేశారు. బెస్ట్లు 14,000 కానించి 16,000 వేశారు. డీలక్స్లు అయితే మాత్రం 24,000 కానించి 27, 28,000 వరకు కొన్ని లాట్లు మాత్రం వేశారు. 2043 10,000 కానించి 14,000 వరకు వేశారు. కొన్ని లాట్లు 14,000 కానించి 18,000 వరకు ఎక్స్ట్రాడినరీ లాట్లు కొన్ని వేశారు. Sarpan102 5,000 కానించి 15, 16, 17, 18,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. 5531 అయితే 9,000 కానించి 13,000 వరకు వేయడం జరుగుతూ ఉంది. సీడు తాలు అయితే 5,000 కానించి 7,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. Dabbi కానీ 2043 కానీ మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు టైట్ గా నడుస్తూ ఉంది. ఎవరైనా సరే మీరు అనుకున్న 411 కానీ 1081 కానీ సువర్ణ బ్యాడిగి కానీ కాశ్మీర్ ఆయిల్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 9,000 కానించి 11, 12, 13,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి గద్వాల్ మహబూబ్ నగర్ నుంచి 1400 నుంచి 1500 బస్తాలు అయితే మాత్రం రావడం జరుగుతూ ఉంది. కొత్త సీడ్ వెరైటీలన్నీ కూడా మనకు 8,000 కానించి 12,000 వరకు వేస్తా ఉన్నారు. తేజాలు అయితే మాత్రం 12,000 కానించి 15,500 వరకు. ఈ రోజు అయితే కొంచెం 500 స్పీడ్ గా చెప్తా ఉన్నారు ప్రతి వెరైటీ. Armor 10,000 కానించి దగ్గర దగ్గర 12,000 వరకు వేస్తా ఉన్నారు. డీడీలు అయితే 10,000 కానించి 12,000, తేజాలు అయితే మాత్రం తాలు 6,000 కానించి 8,000, సీడ్ తాలు అయితే 4,000 కానించి 7,000. హైదరాబాద్ ఏసీ రకాలు అయితే 700 బస్తాలు వస్తే తేజాలు 14,000 కానించి 17,000 వరకు ఈ రోజు వేయడం అయితే జరుగుతూ ఉంది. 17,500 కూడా వేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయంట. కొంచెం స్పీడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తాయని చెప్తా ఉన్నారు. Armor 10,000 కానించి 12,500, Syngenta 10,000 కానించి 12,500, Super10లు 10,000 కానించి 14,000, 341 డీడీలు అయితే మాత్రం 10,000 కానించి 13,000, 273 10,000 కానించి 12,000, 2043 10,000 కానించి 14,000, సీడ్ తాలు అయితే 4,000 కానించి 5,000, సీడ్ వెరైటీస్ ఏమైనా కానీ 12,000 కానించి 14,000. మోస్ట్లీ అయితే మాత్రం మీడియం క్వాలిటీలు అయితే మార్కెట్కి అయితే రావడం జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఖమ్మంకి 8,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 16,500 వరకు వేశారు ఈరోజు. మీడియాలు అయితే మాత్రం 15,000 కాంచి 16,000 వేస్తా ఉన్నారు. తాలు అయితే మాత్రం 6,500. తేజాలు వరంగల్ మార్కెట్కు ఈరోజు 7,000 బస్తాలు వస్తే తేజాలు 11,000 కాంచి 14,000 వరకు వేశారు. ఈరోజు 16,500 వరకు వరంగల్ మార్కెట్ వేయడం అయితే జరిగింది. 341లు 13,500 వేశారు. 10,000 కాంచి 13,000 ఎక్కువ వేశారు. వండర్ హాట్లు 14,500 వేశారు. 1048 12,800 వేశారు. టమోటా మిర్చి అయితే 20,000 కాంచి 12,000 కాంచి 20,000 వేశారు. దీపిక 13,000 వేశారు. నెంబర్ 5 12,000 వేశారు. సేల్స్ అయితే బాగానే నడిచింది. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి గుంటూరు మార్కెట్కి ఈరోజు 80,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కానించి 16,500 వరకు వేశారు. ఎక్కువ శాతం అయితే మాత్రం ఈరోజు 17,000 కూడా వేశారు. డీడీలు అయితే మాత్రం 10,000 కాంచి 13,500. డీడీలు డీలక్స్లు ఉంటే మాత్రం 9,000 కాంచి 12,000. 5531 9,000 కాంచి 13,000 వరకు వేశారు. డీలక్స్ ఉంటే మాత్రం 13,000 వేశారు. రోమి 26లు 12,000 కాంచి 14,000. డీలక్స్ ఉంటే మాత్రం 14,300. 341 10,000 కాంచి 14,000 వేశారు. డీలక్స్లు ఉంటే మాత్రం 15,000. కుబేరా 8,000 కాంచి 11,000 వేశారు. నెంబర్ 5 అయితే మాత్రం 10,000 కాంచి 13,500. డీలక్స్ ఉంటే మాత్రం 14,000. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి ఏసీ క్వాలిటీ 11,000 కాంచి 14,000. క్లాసిక్లు అయితే మాత్రం 8,000 కాంచి 11,000. Armor అయితే మాత్రం 10,000 కాంచి 12,500. Armor డీలక్స్లు ఉంటే మాత్రం 13,000. 355 బ్యాగ్కి 9,000 కాంచి 12,000. 334లు Super10ల విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 14,000. Super10 deluxe ఉంటే మాత్రం 15,000. 2043 9,000 కాంచి 11,500. 2043 డీలక్స్ క్వాలిటీ ఉంటే 12,000. ఆల్ సీడ్ మీడియం వెరైటీలు బిఎఫ్ క్వాలిటీలు అయితే 6,000 కాంచి 8,500. ఏసీ సీడ్ తాళ అయితే మాత్రం 3,500 నుంచి 5,500. తేజ తాళ అయితే మాత్రం 7,000 కానించి 7,500. డీలక్స్ ఉంటే మాత్రం మార్కెట్ స్టడీ ఎక్కువ శాతం అయితే మాత్రం మీడియం, మీడియం బెస్ట్లు అయితే మాత్రం యాడ్కి అయితే రావడం జరిగింది. గుంటూరులో అయితే మాత్రం వర్షం అయితే లేదు, కూల్ క్లైమేట్ అయితే కనిపిస్తూ ఉంది. కొత్త కొత్త అయితే మాత్రం 10,000 బస్తాలు వచ్చినాయి. డీడీలు అయితే మాత్రం 10,000 కాంచి 13,000. డీలక్స్లు 13,000 కాంచి 14,000. క్రాసింగ్ సీడ్ పాలా వెరైటీ 8,000 కాంచి 10,000. తేజ వెరైటీ 12,000 కాంచి 15,000. తేజ డీలక్స్లు ఉంటే మాత్రం 16,000. Armor అయితే మాత్రం 9,000 కాంచి 12,000. సీడ్ తాలు అయితే 5,000 కాంచి 7,000. తేజ తాలు అయితే మాత్రం 6,000 కాంచి 9,000. తేజ తాలు 10,000. మోస్ట్లీ అయితే మాత్రం ఈ విధమైన వెరైటీ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.